2006లో అనుకోకుండా మూవింగ్ ట్రైన్లోంచి దిగేటప్పుడు అనుకోకుండా జారిపడ్డాను. స్పాట్లోనే మొత్తం రెండు కాళ్ళు స్పైనల్ కార్డ్ ఇంజరీ జరిగింది. మాట్లాడాలి అన్న వాళ్ళు కూడా వాళ్ళు అనుకోకుండా ముక్కు మూసుకొని అనీజీగా ఫీల్ అవుతూ మాట్లాడేవాళ్ళు. లిక్విడ్స్ కానీ డైట్ కానీ మొత్తం ప్లాన్డ్గా అనమాట.
ఏ మెటీరియల్ ఎక్కడ స్టోర్ చేసి పెట్టినానో అది ఎంత క్వాంటిటీ ఉంది విత్ ఇన్ ఫింగర్ టిప్స్ ఉంటాయి. స్టోర్లో మాకు ఒక అసెట్ అనమాట.
క్యాట్లాగ్ థౌజండ్స్ ఆఫ్ నంబర్స్ ఉంటాయి, దాంట్లో అట్లీస్ట్ 500 నంబర్స్ బై హార్ట్ చెప్పగలరు సార్ ఆయన. 8 డిజిట్స్ నంబర్స్. అదే మాకు అందరికీ స్ఫూర్తి సార్ ఆయన.
విధిని ఎదిరించిన మల్లికార్జున.
మంచం నుంచి కదల్లేని స్థితి. ఏ చిన్న అవసరానికైనా మరొకరి సాయం కావాల్సిందే. లోకో పైలట్ అయిన మల్లికార్జునకు ఈ దీనస్థితి రావడానికి కారణమేంటి? విషాదగాథ ఏంటో ఆయన మాటల్లోనే విందాం.
2001లో నేను అసిస్టెంట్ లోకో పైలట్గా జాయిన్ అయ్యాను. ఇదే గుత్తి డిపోలో వర్క్ చేస్తున్నాను. 2006లో అనుకోకుండా మూవింగ్ ట్రైన్లోంచి దిగేటప్పుడు అనుకోకుండా జారిపడ్డాను. స్పాట్లోనే మొత్తం రెండు కాళ్ళు స్పైనల్ కార్డ్ ఇంజరీ జరిగింది. బతకడం కష్టం అని చెప్పలేదు, కానీ కూర్చోవడం కష్టం, కానీ నార్మల్ లైఫ్ లీడ్ చేయడం కష్టం అన్నారు. విన్న తర్వాత నాకు ఒకటే అనిపించింది, ఇంకా జీవితం లేదు అనుకున్నాను. తర్వాత చిన్నగా ప్రాక్టీస్ చేసి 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 ఒక 3 ఏళ్ళ తర్వాత మెల్లగా కూర్చోవడం, కూర్చున్న తర్వాత కొన్ని గంటల పాటు కూర్చోవడం, రేపొద్దున నలుగురిలోకి వచ్చాను అంటే దానివల్ల నేనేమన్నా వాళ్ళకి ప్రాబ్లం క్రియేట్ చేస్తాను, నేను కూడా నన్ను అసహించుకునే అవకాశం ఉంటుందేమో అనుకున్నాను. కానీ తప్పకుండా నేను ఉద్యోగంలో చేరాల్సిన పరిస్థితి కల్పించాడు.
ప్రాణాలున్న అచేతన స్థితిలోనే ఈ దుస్థితిని చూసిన భార్య కాపురం చెయ్యలేనంటూ మల్లికార్జునని వదిలి వెళ్లిపోయింది. అయినా మల్లికార్జున డీలా పడలేదు.
ఆ స్పైనల్ కార్డ్ ఇంజరీ వల్ల ఒక పక్క పొల్లడానికి కూడా కాయేది కాదు, లేచి కూర్చోవడం కూడా కావడానికి కాదు కదా. ఈ యూరిన్ అయితేనేమి, టాయిలెట్ అయితేనేమి, ఏది దాని మీద కంట్రోల్ ఉండేది కాదు. ఒక్కోసారి నా క్యాథెటర్ ఉరిగిపోయి ఆ యూరిన్ అంతా నాకు తెలియకుండానే వచ్చేసినప్పుడు నా దగ్గర వచ్చి ఎవరన్నా మాట్లాడాలి అన్న వాళ్ళు కూడా వాళ్ళు అనుకోకుండా ముక్కు మూసుకొని ఏదో మా అనీజీగా ఫీల్ అవుతూ మాట్లాడేవాళ్ళు. ఎందుకంటే నాకు తెలిసేది కాదు నాకు ఆ విధంగా జరిగిందని. కానీ ఆ స్మెల్ బట్టి నేను కనుక్కునేవాడిని, ఆ యూరిన్లోనే నేను పడుకున్నా లేకపోతే ఆ టాయిలెట్లోనే నేను పడుకున్నా అని. అట్లాంటి స్టేజ్ నాది ఒకప్పుడు. ఈరోజు ఆ పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే నేను తీసుకునే Liquids కానీ డైట్ కానీ మొత్తం ప్లాన్డ్గా అనమాట. ఒకప్పుడు పడుకున్నప్పుడు నాకు ఒకటే కాదు, ఏదో ఆర్థిక కష్టము, శారీరక కష్టం, మానసిక కష్టం, ప్రతి ఒక్కడు ఎవడైనా దేవుని మొక్కునేది ఒకటి, ఈ మూడు కష్టాలు లేకుంటే చాలు నాకు జీవితం సుఖమని. కానీ ఒకే మనిషికి ఈ మూడు కష్టాలు వచ్చినా కూడా నేను ఒకటే అనుకున్నా, ఇన్ని కష్టాలు ఇచ్చిన తర్వాత కూడా ప్రాణం మిగిలిచ్చాడంటే ఏదో ఒకటి పర్పస్ ఉంది, చేద్దాం చూద్దాం.
ఆశయానికి అంగవైకల్యం అడ్డు కాదంటూ 2009 ఫిబ్రవరిలో రైల్వే ఇంజిన్ స్పేర్ సెంట్రల్ స్టోర్లో క్లర్కుగా ఉద్యోగం సాధించారు మల్లికార్జున. అద్భుత ప్రతిభతో అవార్డులు సాధించి స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
సో ఆయనకి ఏవైతే పనిచేస్తున్నాయో, సో హెడ్ పనిచేస్తుంది కాబట్టి మ్యాక్సిమం ఆ హెడ్ను ఉపయోగించుకునే, చెప్పకూడదు కానీ ఇది మాలాంటి వాళ్ళది ముగ్గురు నుంచి నలుగురు పని ఆయన ఒక్కడే కూర్చుని చేస్తాడనమాట. సో ఆయన దగ్గర నుంచి చూసినప్పుడు ఏమనిపిస్తుందంటే అన్ని అవయవాలు బాగుండి మనం చిన్న చిన్న కారణాలకి సూసైడ్లు చేసుకుంటూ ఉంటాం. కానీ కేవలం ఆయన తలకాయ మాత్రమే పనిచేస్తుంది, అంటే ఆయన మెదడు మాత్రమే పనిచేస్తుంది. ఆ మెదడునే ఉపయోగించుకునే ఆయన ఈ స్థాయికి వచ్చాడనమాట.
అంటే స్టోర్లో ఒక ఎస్ఎస్సి ఉన్నా లేకపోయినా మల్లికార్జున్ సార్ అన్ని మెటీరియల్ గురించి ఏ టైప్ ఆఫ్ లోకా అయినా కానీ ఏ మెటీరియల్ ఎక్కడ ఉంది, తను వెళ్ళలేకపోయినా కూడా ఏ మెటీరియల్ ఎక్కడ స్టోర్ చేసి పెట్టినా అది ఎంత క్వాంటిటీ ఉంది విత్ ఇన్ ఫింగర్ టిప్స్ ఉంటాయి. చెప్పాలంటే గుత్తి షెడ్లో స్టోర్లో మాకు ఒక అసెట్ అనమాట.
काम सभी से बहुत अच्छा से काम करते हैं और उनसे बहुत सीखने को मिलता है सर से। इंसान बहुत अच्छे हैं सर, सबका हेल्प करते हैं। हम बहुत खुश हैं उनके साथ काम करके।
మాటల్లో చెప్పలేము. ఆ మనిషికి ఉన్న will power కానీ డిటర్మినేషన్ కానీ చాలా ఎక్కువ. And he such a upright and dedicated employee, and we all feel proud to have him and to be associated with such a outstanding employee with us.
నేను 14 years నుంచి ఆయనతో పాటు అనుబంధంలో ఉన్నాను. బట్ ఆయన అంగవైఫల్యం ఉన్నా కానీ ఆయన మెమరీ పవర్ని నేను చాలా మెచ్చుకుంటున్నాను సార్. ఏదైనా ఒక నంబర్ అడగండి, ఆ నంబర్ని ఇప్పుడు మనకి పార్ట్స్ క్యాటలాగ్ ఉంటుంది, parts catalogue thousands of numbers ఉంటాయి, దాంట్లో at least 500 numbers by heart చెప్పగలరు సార్ ఆయన, 8 digits numbers. అదే మాకు అందరికీ స్ఫూర్తి సార్ ఆయనే.
అది he has trust over. In fact మా స్టోర్స్ పరంగా the Mallikarjun ఉన్నాడు, మాకు the Bharosa. I mean like everything that inventory will be handled by him well enough అని చెప్పేసి మేము ది నిర్భయంగా మేము మా గుండెల మీద మేము చేతులు వేసుకుని ఉన్నాం అనమాట. మా warehouse is in safe hands. It's not very easy for a regular person itself to handle his duties, but he is able to do it with flying colours. అతను ఇలాగే ముందు ముందు కూడా ఉంటాడు. దానికి కావాల్సిన అతనికి అన్ని సహకారాలు మేము అందిస్తాము.
చిన్న చిన్న కష్టాలకే జీవితం ఇంతే అనుకుంటూ కుంగిపోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్న వారికి 16 ఏళ్లుగా విధితో పోరాడుతున్న మల్లికార్జున జీవితం ఓ కనువిప్పు.